ప్రజలందరూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించేలా అల్లా ఆశీర్వదించాలని ఏలూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ఆకాంక్షించారు. పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్ష చేసే ముస్లిం సోదరులకు రంజాన్ తోఫా అందజేశారు. పవర్పేటలోని మేయర్ క్యాంప్ కార్యాలయ ఆవరణలో రంజాన్ తోఫాకు సంబంధించి నెలకు సరిపడే రవ్వ, నూనె, పెసరపప్పును మత పెద్దలు, మసీదుల కమిటీల సభ్యులకు పెదబాబు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు కఠోరమైన దీక్ష చేస్తారని, అల్లా దీవెనలు ముస్లిం సోదరులపై ఉండాలని, తాను మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించేలా అల్లా ఆశీర్వదించాలని కోరుకున్నారు. అనేక సంవత్సరాల నుంచి ప్రతి ఏడాది రంజాన్ తోఫా సరుకులు అందజేస్తున్నానని చెప్పారు.
सलामती कायम फरमा। ऐ अल्लाह सलामती गंजी के इंतजामात के लिए सलमान साहब की तरफ से जो भी इंतजाम है सबों की हिदायत के फैसले। इन्नल्लाह व मलाइकतहु।
కార్ రెడీ పెట్టి
చాలా సరిపోతారా?
లాగే ఈ సంవత్సరం కూడా ఏలూరు నగరంలో ఉన్నటువంటి ఇరవై ఏడు మసీదుల్లో రేపటి నుంచి రంజాన్ మాసం ప్రారంభం అవబోతున్నది. మరి దాని నిమిత్తంగాను ఇఫ్తార్లో ప్రతిరోజు కాసుకునేటువంటి జావకు సంబంధించినటువంటి రవ్వ కానివ్వండి, నూనె, అట్లాగే పెసరపప్పు గత పది సంవత్సరాలుగా మరి ఏలూరు మసీదు అన్నింటిలో ఇవ్వటం జరుగుతున్నది. మరి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రతి మసీదుకు కూడా వాళ్ళకి కావాల్సినటువంటి సరుకులు పంపిణీ చేసినటువంటి కార్యక్రమానికి మరి నగరంలో ఉన్నటువంటి అంజుమాన్ కమిటీ పెద్దలు, అట్లాగే ప్రతి మసీదులో ప్రెసిడెంట్, సెక్రటరీస్, కమిటీ మెంబర్లు అందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వాళ్ళ మసీదులకి కావాల్సినటువంటి సరుకులు మరి ఇవ్వడం జరుగుతున్నది. మరి చేసేటువంటి ఈ ముప్పై రోజులు దువాల్లో ఈ రంజాన్ మాసంలో మరి అల్లా ఏదైతే మనం దువాలో మనం వేడుకుంటామో అది ఆయన అనుగ్రహిస్తాడనే ఒక నమ్మకం అందరికీ ఉన్నది. కాబట్టి మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళ కుటుంబాలు బాగుపడాలని చెప్పేసి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే రానున్న రోజుల్లో కూడా మరి ఇటువంటి కార్యక్రమం చేసేటువంటి శక్తి ఆ అల్లా నాకు ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పెద్దబాబు గారు నూర్జహాన్ గారి తరపు నుండి ఇరవై ఏడు మసీదులకి ఇఫ్తారీ సాయంత్రం పూట ఇఫ్తారీ చేసినప్పుడు మేము ఏదైతే మసీదులో జావా తయారు చేసుకుంటామో ఆ జావా సంబంధించిన మెటీరియల్ పెసరపప్పు కానివ్వండి, మంచి నూనె, బొంబాయి రవ్వ, అలా ముప్పై రోజులు కూడా ఇరవై ఏడు మసీదులు కూడా సప్లై చేసుకుంటున్నారు. అలాగే ఇది ఈ సంవత్సరం నుంచి మొదటి కార్యక్రమం కాదు, సుమారుగా పది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మా ముస్లిం ప్రజలందరూ కోరేది ఏంటంటే, మసీద్ పెద్దలు కానివ్వండి, మా మసీదు వచ్చే కమిటీ వాళ్ళు కానీ, మేము కోరేది ఏంటంటే పెద్దబాబు గారికి, పెద్దవారి కుటుంబానికి సాయంత్రం పూట ప్రతి ఒక్క మసీదులో కూడా ఆయన ఆరోగ్యం గురించి ప్రార్థన చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాబట్టి ముస్లిమ్స్ అందరూ కూడా పెద్దబాబు గారు అంటే ఉండి ఆయన ఏదైతే అభివృద్ధి పనులు కానీ వేరే విషయాలు కానీ ఏ పిలిపించినా ఆయన వెన్నంటి ఉండి ఆయన వెనకాల ఉండాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.